హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది మండే రోజు vlog అండి. అసలు ఇల్లు అయితే ఎంత మెస్సీగా ఉందో చెప్పాను కదా నిన్న వీడియోలో. 12 అయ్యింది రాత్రి పడుకునేసరికి. పొద్దున్న లేచి ఫాస్ట్ ఫాస్ట్గా లేచేసరికి 6 అయింది. కంగారు కంగారుగా లేచాను. ఇదంతా ఏంటి అనుకుంటున్నారా? నిన్న పట్టు చీరకి కుచ్చులు వేసాను కదా, అప్పుడు కుచ్చులు వేయడానికి తీసిన ఎక్స్ట్రా దారాలు అన్నమాట. ఎంత మెత్తగా ఉన్నాయో ఈ దారాలు, పట్టు దారం కదా, బాగుంది. జరీ కాకుండా ఇది కాటన్ అంటే సిల్క్ థ్రెడ్ లాగా ఉందన్నమాట. చాలా మెత్తగా ఉంది. అసలు దీనివల్ల ఇల్లంతా మెస్సీ మెస్సీగా అయిపోయింది, గాలికి ఎగిరిపోవడము, అసలు ఎంత భయంకరంగా ఉందో ఇల్లు అయితే. బట్టలు అయితే వాన పడుతుందని చెప్పి సోఫాలో తెచ్చి అలా వాడేసాను. బయటికి వెళ్ళి వచ్చాను కదా మందులు గట్రా తెచ్చుకోవడానికి. అసలు ఎంత భయంకరంగా ఉందో ఇల్లు అయితే. చీరకైతే ఫాల్ మంచిగా వేసాను, చూపిస్తున్నాను చూడండి. ఫాలు కుచ్చులు వేసిన తర్వాత కుచ్చులు అయితే అన్నీ ఒకటేలాగా కట్టాను అనమాట. నాకు చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్ టైం వేసినా కానీ సాటిస్ఫైడ్గా ఉన్నది. చాలా సన్నగా ఉన్నాయి కదా, నెక్స్ట్ టైం కొంచెం లావుగా వేసుకుందాము అని అనుకున్నాను అనమాట. ఇంకొక చీర ఉంది, యాక్చువల్గా వదిన్ని అడిగాను, దీనికే అయినా కొత్తవి కొననా అంటే పట్టు చీర కదా, పట్టుదారం ఉంటుంది కాబట్టి దానికే వేసుకో బాగుంటుంది అని చెప్పింది అనమాట. సో అందుకని దీనికి వేసాను. లేదు అని అంటే బయట చాలా రకాలు వస్తున్నాయి కదా ఇప్పుడు కుచ్చులు కూడా, అలాంటివి ఏమన్నా వేసుకుందామా అని అనిపించింది అనమాట. ఇవి సైజ్ పెట్టుకున్నానండి. చెక్స్ ఉన్నాయి కదా, 3 చెక్స్కి ఒక కుచ్చు కట్టాను అనమాట. మీకు అర్థమయ్యే ఉంటుంది. 3 చెక్స్ ఉన్నాయి కదా, 3 చెక్స్కి ఒక కుచ్చులాగా కట్టాను. అందుకే కొంచెం సన్నగా వచ్చినాయి. అట్లీస్ట్ ఒక 4 ఎన్నో పెట్టుంటే బాగానే వచ్చేది, కానీ నాకు ఎందుకో దగ్గర దగ్గరగా ఉంటేనే బాగుంటుంది అని అనిపించింది. అందుకనే కట్ కూడా చేయలేదు, పొడుగ్గా ఉంటేనే బాగుంటాయి కదా అలా అనిపించింది అనమాట. ఫాల్ అయితే ఇదిగో నిన్న ఏమీ పెట్టుకోకుండానే కింద వేసేసాను కదా ఇలా పట్టుకుని, పైనేమో చేతి కుట్టేస్తాను, కింద వచ్చేసి జస్ట్ నార్మల్గా అటాచ్ చేసేస్తాను అనమాట. మిషన్ మీద కుడితే ఎలా ఉంటుందో అలాగా. పైది అయితే అస్సలు కనిపించట్లేదు బయటికి, కింద అయితే కొంచెం కొంచెం టాకాలు కనిపిస్తున్నాయి అంతే. నేనైతే ఫుల్లీ సాటిస్ఫైడ్. బేసిక్గా నాకు ఇలాగే ఇష్టము, ఫాల్స్ ఇలాగే వేసుకోవడమే ఇష్టం అనమాట.
మన చేత్తో మనం కట్టుకునేవి వేసుకుంటే ఎంత బాగుంటుంది కుట్టుకుని. సో ఇదిగో పైన అయితే ఇది కొంచెం కొంచెం కనబడుతున్నాయి చూసారా, అసలు వేసామా లేదా అన్నట్టు. టాకాలు చూసారా చిన్న చిన్నగా కనపడుతున్నాయి. నాకు ఇలాగ ఇష్టం అన్నమాట. రెండు పేటల దారంతోనే వేస్తాను నేను. మధ్య మధ్యలో ఏంటంటే పైన చేతి కుట్టేసినప్పుడు ముడేసుకోవాలి. ముడేసుకుంటే తెగిపోయినా కానీ అక్కడికక్కడే ఉంటుంది అన్నమాట, ఊడిపోదు ఫాలు కిందకి. ఇల్లంతా మెస్సీగా ఉంది అని చెప్పేసి అన్నాను కదా. దివాన్ మీద దుప్పటి దులపడంతో స్టార్ట్ చేశాను. మొత్తం అన్నీ సర్దేసి హాల్లో దుప్పటేయడంతో స్టార్ట్ చేశాను అనమాట దివాన్ మీద. బేసిక్గా ఇది వరకు దివాన్ని బాగా యూస్ చేసే వాళ్ళము, ఇప్పుడైతే అసలు యూస్ చేయట్లేదులేండి. అన్నీ ఇక్కడే అనమాట. దివాన్ అన్నం తింటాము, చీరలు కుడతాము, ఆ చీరలు కూడా దీని మీదే పెట్టేదాన్ని. ఇదివరకు అయితే ఇంకా ఘోరం, బట్టలు కూడా దీని మీదే వేసి అలాగ ఉంచేదాన్ని చాలా రోజులు. ఇప్పుడు ఏంటో తీసుకెళ్ళి కుర్చీలో వేయడము, లేదు అని అంటే అప్పటికప్పుడు మడత పెట్టేయడము ఇలా చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం చేంజ్ అయింది అని అనిపిస్తుంది నాది నాకే. పట్టుదారం కింద అలా వదిలేశాను కదా, ఫ్యాన్ కూడా వేసాను రాత్రి ఆ దారాలు చుడుతున్నప్పుడు. అందుకని చెప్పి కోళ్ళు కిందకి ఇప్పుడు జరిపాను కదా దివాన్ని, సో కోళ్ళు కిందకి అవన్నీ వెళ్ళిపోతే ఇంకా అవన్నీ తీసాను అనమాట. చాలా అంటే చాలా దారం మెత్తగా ఉందండి. అబ్బా ఎంత దారం వచ్చిందా దీనికి అని అనుకున్నాను. ఓన్లీ ఆ కుచ్చులేయడానికి అంత దారం వస్తే చీర నేత్తానికి ఇంకెంత దారం పడుతుంది అమ్మో అనుకున్నా. కానీ ఎంతైనా చీరలో ఏదైనా కష్టపడితేనే కదండి అందంగా ఉంటుంది. మన ఇల్లైనా అంతే, ఏదైనా అంతే, మనం చేసుకుంటే చేసుకున్నంత శుభ్రంగా మంచిగా అలా ఉంటుంది కదా. అసలు చూడండి వంటగది అయితే నిన్న అయితే తెచ్చాను కదా బిల్లులు అక్కడే నలిపి పాడేశాను. నిన్న బయటకు వేసుకుని వెళ్ళిన చున్నీ అది. మొక్కజొన్న పొత్తులు తెచ్చాను కదా మొన్న, కొంచెం కొంచెం తీసి ఎలా పెట్టానో చూసారా, ఇవన్నీ ఎలక్కొట్టినట్టు. కానీ ఎలకలు అయితే ఉండవులేండి లక్కీగా మా ఇంట్లో. ఇక్కడైతే ఇది ఘోరం, ఒకటి కింద ఒకటి పైన, ఉర్లీలు అలాగే ఉన్నాయి. పువ్వులు తెచ్చాను, గిన్నెలు సర్దలేదు. అసలు నిన్న ఆదివారమా వర్కింగ్ డేనా అర్థం కాలేదు నాకు. ఎక్కడే అక్కడ మెస్సీ మెస్సీగా ఉంది ఇల్లు అయితే. ఇంక ఇవి కూడా ఫాస్ట్ ఫాస్ట్గా సర్దేసి ఉర్లీల్లో పువ్వులు వేస్తున్నాను. ఈ పువ్వులు కూడా 2 డేస్ అయ్యింది ఉర్లీలు ఖాళీ చేసి, పువ్వులు కూడా వేయలేదన్నమాట 2 రోజుల నుంచి. ఇంకా ఇవి వేసేసి కొంచెం హాల్లో ఏమనుకున్నానంటే ఆ మనీ ప్లాంట్స్ ఉన్నాయి కదా, సీసాల్లో పెడతాను, అవి తీసేసాను అనమాట. ఆ సీసాలు బయట పెట్టేశాను. ఏవైతే కుండీలు ఉన్నాయో సిరామిక్ కుండీలు అవి ఆ స్టూల్ మీద పెట్టాను, చూపిస్తాను చూడండి. సో ఇంకా అలా పెట్టాను, బాగున్నాయి అని అనిపించింది. యాక్చువల్గా దాని మీదకి అటు ఇటు ఏమన్నా సిరామిక్ పాట్స్ తెద్దాము అని అనుకున్నాను, కానీ ఇంక ఇలాగ ఫిక్స్డ్గా ఉంచేద్దామని డిసైడ్ అయ్యా. ఇదిగో ఈ స్టూల్ మీద ఇలా పెట్టాను అనమాట. బాగుందా బాగాలేదా అనేది చెప్పండి తప్పకుండా. ఇది కాకుండా ఇక్కడ పెట్టేదాన్ని కదా ఆ పెద్ద కుండీ, సో అది తీసుకెళ్ళి దాని మీద పెట్టేశా. కొంచెం ఖాళీగాను అలా అనిపించింది ఇక్కడ, అలాగే బాగుంది ఎంట్రన్స్లో అది పెట్టాను కదా అని అనిపించింది అనమాట. మనకి ఏకైక పెద్ద పని ఏంటి అని అంటే ఈ వర్షాకాలంలో బట్టలు ఆరడము, బట్టలు సర్దుకోవడము, మడత పెట్టుకోవడము, ఇదే కదా. యాక్చువల్గా నిన్న వాన పడలేదు పొద్దున్నుంచి, కొంచెం ఎండొచ్చిందని చెప్పాను కదా. సో బయట బట్టలు బాగానే ఆరినాయి, నేను ఇంకా ఇది తీయలేదన్నమాట. ఏమైందంటే టైలర్ వచ్చి వెళ్ళిన తర్వాత టక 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 వాన పడింది. బోనాలు చూపించాను కదా, ఆ టైంకి ఫుల్ వాన పడింది. అవి తీసుకెళ్ళి లోపలేసాను, వానలో కొంచెం కొంచెం తడిసినాయి, అవి తీసుకెళ్ళి లోపలేసాను. మళ్ళీ వెంటనే ఆగిపోయింది, మళ్ళీ తెచ్చి బయటేసా. అర్థమైందా మీకు? మళ్ళీ తెచ్చి బయటేసాను. ఆ తర్వాత ఫాల్స్ ఇవన్నీ వేసేసిన తర్వాత మళ్ళీ వాన వస్తే కష్టపడి ఆరిన బట్టలన్నీ తడిసిపోతాయని తెచ్చి అక్కడ దివాన్ సోఫాలో పాడేసాను అనమాట ఆ బట్టలన్నీ. ఇంకా అవన్నీ కొన్ని తడిగా ఉన్నాయని కుర్చీల్లో ఆరేసాను, కొన్నేమో మడత పెట్టేసి సర్దేశాను అనమాట. ఇక్కడ చీర ఉంది చూసారా, దాని మీద టేప్ రోలు, పెట్టికోట్స్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇది ఇప్పుడు చూసుకుంటున్నానండి, ఇది పొడుగ్గా ఉందా పొట్టిగా ఉందా, నాకు సరిపోయిందా సరిపోదా, ఇలాంటివన్నీ చూసుకొని తాడెక్కిద్దాము అని చెప్పి. యాక్చువల్గా నేను ప్యాంట్లకి కానివ్వండి ఇలాంటి వాటికి కానివ్వండి టేప్ రోల్స్ అని దొరుకుతాయి అన్నమాట. అది నేను చైనా బజార్లో తెచ్చాను, జనరల్ బజార్లో కూడా ఉంటాయి, మళ్ళీ ఫ్యాన్సీ స్టోర్స్ ఉంటాయి కదా అందులో కూడా ఉంటాయి. సో ఇది ఎక్కిస్తున్నాను అనమాట. బేసిక్గా ఇలాంటివి ఏంటి అని అంటే నాకు ఇంట్రెస్ట్, అంటే ఇప్పుడు ఈ కలర్ ఉంది కదా లంగా, దీనికి వేరే కలర్ తాళ్ళు ఎక్కిస్తే ఎంత చండాలంగా ఉంటుంది. అదే టేప్ రోల్ ఎక్కించామనుకోండి, కామన్ కలర్ వైట్ కలర్ ఉంటుంది అనమాట. వైట్ కలర్ ఎక్కిచ్చేసామనుకోండి కొంచెం బాగుంటుంది కదా, మోర్ ఓవర్ టేప్ రోల్ కదా అని ఎవరన్నా చూసినా అనుకుంటారు కదా, ఇంకా అదొక ఫీలింగ్ అనమాట నాకు. అందుకనే నేను మ్యాక్సిమం ప్యాంట్స్కి నాకు లెగ్గిన్స్కి కూడా నేను టేప్ రోల్సే ఎక్కిచ్చేస్తానండి. లెగ్గిన్స్ మనకి ఎలాస్టిక్ సాగిపోతుంది కదా, నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా చేసి పెట్టాను. ఎలాస్టిక్ సాగిపోతే నేను ప్యాంట్లకు కూడా <laughs> టేప్ రోల్స్ ఎక్కిచ్చేస్తాను అనమాట. ప్యాంట్లు బాగానే ఉంటాయి, నడుం దగ్గర ఎలాస్టిక్కి సాగిపోయి ఉంటుంది, అనవసరంగా వేస్ట్ చేయడం ఎందుకులే ఆ ప్యాంట్లని అని చెప్పి ఇలాగే ఎక్కిచ్చేస్తూ ఉంటాను. నాకు ఇది ఇంట్రెస్ట్ అనమాట, ఇష్టం కూడా, బాగుంటాయి. మీరు కూడా ఎవరన్నా ఒకవేళ ఉంది ఇంట్రెస్ట్ అని అంటే ఇలా ట్రై చేయండి. ఈ టేప్ రోలు 50 రూపీస్, కొంచెం పెద్దగానే వచ్చింది, కొంచెం లావుగా కూడా ఉంది, బాగుంది టేప్ రోల్ కూడా, బాగోలేదు అనేది ఏం లేదు, బాగుంటుంది కూడా లుక్. ఇంక ఎక్కిచ్చేసి తాడుతో కట్ ఎక్కడికి వరకు కావాలో అక్కడ కట్ చేసేసాను అనమాట. ఈరోజు బెండకాయ పులుసు వండుతున్నానండి. మీకు ఒక నిజం చెప్పనా, ఇప్పుడు ఈరోజు ఆంటీ రాలేదండి. ఆంటీ రాలేదు, 7:15కి చెప్పింది. నేను ఫోన్ చేస్తే రాదు ఈరోజు అని చెప్పి చెప్పారనమాట. యాక్చువల్గా నేను అనుకోవడం ఏంటి అని అంటే, బోనాలు కదా నిన్న, చాలామందికి నెక్స్ట్ డే హాలిడే ఉంటుంది బోనాలు, ఇది తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ హాలిడే అనమాట నిన్న. సో అందుకని రాలేదేమో అని అనుకున్నాను. ఇంకా తను రాను అని అన్నప్పుడు మనం రాను ఫోర్స్ చేస్తే ఎందుకు, ఆమె రాదు, ఇంక లైట్ తీసుకున్నాను అనమాట. మందులు వేసుకుంటున్నాను. బేసిక్గా నేను థైరాయిడ్ మందులు వేసుకోలేదనుకోండి, నాకు డిఫరెన్స్ ఇమ్మీడియట్గా తెలిసిపోతుంది, నీరసం వచ్చేస్తుంది 2 రోజులకి. నాకు ఎందుకు నీరసం వస్తుందో అర్థం కాదు, అప్పుడు రియలైజ్ అవుతాను నేను థైరాయిడ్ మందులు వేసుకుంటలేదు అని చెప్పి. మందులు నిన్న లేవు కాబట్టి వేసుకోలేదు నేను 3-4 డేస్, కానీ ఉన్నా కానీ వేసుకోను అనమాట. నేను ఆల్రెడీ నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, 120 ఉంటాయి ట్యాబ్లెట్స్ అని చెప్పి. 4 మంత్స్ అంటే దీనికి 4 మంత్స్ వచ్చేస్తాయి ఇందులోవి, 2 ఇయర్స్ ఎంతో వ్యాలిడిటీ ఉంటుంది. ఆ బూట్ అని ఉంటుంది కదా, అదే బ్రాండ్ నేను తెచ్చుకుంటాను, ఎందుకు నాకు అదే ఇష్టము, అది ఉంటేనే తెస్తా, లేకపోతే తేను నిజం చెప్పాలంటే. ఇందాక చూపించాను కదా మొక్కజొన్న పొత్తులు, ఆ మొక్కజొన్న పొత్తులు అన్నిటిని గింజలు తీసేసి ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఈ పని ఏదో ఎప్పుడో చేసుంటే బాగుండేది అని అనిపించింది. ఈ పని కూడా ఏం చిన్నది కాదండి బాబు, చాలా టైం టేకింగ్. ఇంక అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా తుంచేసి ఇందులో వేసాను. ఫైనల్గా అయితే ఇది మూత పెట్టి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేయడమే అనమాట. ఇదేనండి వాళ్ళ వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.